ఇంట్లో వివాహం జరిగింది, ఒక 2-3 నెలలకి తద్దినం వచ్చింది అంటే మనకి ఒక నమ్మకం ఏంటిది అంటే 6 నెలల వరకు తద్దినాలు పెట్టకూడదు, పెళ్లిపీటల మీద కూర్చున్నాము అంటారు. కనీసం ఎవరైనా తద్దినాలు అన్నదమ్ములు ఎవరో ఒకరు పెడతారు కదండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పితృదేవతలకి నమస్కారం అన్నా చేసుకొని భోంచేసి రండి. నిజం చెప్తున్నాను, అలా అయినా చేయాలి. అంతేకాని ఆ తద్దినాల్ని వదిలేయటం, తద్దినం పెట్టే వాళ్ళ ఇళ్ళకు కూడా పోకూడదు అంటూ ఉంటారు. చాలా ఆశ్చర్యకరమైన విషయం. కొంతమంది అయితే అసలు కొడుకులు గృహప్రవేశం చేస్తారు, ఈ తల్లిదండ్రికి సంబంధం ఉండదు. కానీ ఈ తల్లిదండ్రి వాళ్ళ తల్లిదండ్రి యొక్క తద్దినాలు పెట్టరు. గృహప్రవేశం కొడుకు చేస్తే వీళ్ళకేం సంబంధం? ఇక్కడ ఇది కూడా చేస్తూ ఉంటారు. కొడుకు కదా గృహప్రవేశం రోజు పీటల మీద కూర్చుంది, హోమాలు చేసింది, మీరు కాదు కదా. కొడుకు పేరుతోనే ఇల్లు ఉంటుంది. మీరు ఎటువంటి సందేహం లేకుండా మీ తల్లి తండ్రి యొక్క తద్దినాల్ని పెట్టొచ్చు. తద్దినాల్ని మానేయటం అనేది మన ఇంట్లో చాలా చాలా మనకు జరగాల్సిన పనులు ఏవి జరగకుండా ఆగిపోతాయండి. పితృదేవతల్ని సంతృప్తి పరచని ఈ గృహము కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ప్రస్తుతానికి బాగున్నా నిదానంగా ఏదో ఒక కష్టం రావటం మొదలవుతుంది. పితృదేవతల అనుగ్రహం తప్పకుండా మనకు ఉండాలి. వాళ్ళని మనం మర్చిపోకూడదు. వాళ్ళకు చేయవలసిన పితృకార్యాలని మనం తప్పకుండా చేయాలి. వాళ్ళ పేరుతో దాన ధర్మాలు చేయాలి. సరే, ఇప్పుడు పెళ్ళి వివాహం అయ్యింది, ఒక నెలకే తద్దినం వచ్చింది. మీ పితృదేవతల తిథి రోజున మీరు అన్నదానాలు కానీ వస్త్రదానాలు కానీ చేయించండి. అది కూడా పితృదేవతలకి చెందుతుంది కదా, వాళ్ళు సంతృప్తి పడతారు. వాళ్ళు సంతృప్తి పడితేనే కుటుంబం సజావుగా ముందుకు వెళ్తుంది. ఇంకొంతమంది అయితే అసలు అర్జెంటు పనేముండదు, అది మరుసటి రోజైనా చేసుకోవచ్చు. ఇంకో ఊరికి వెళ్ళిపోవాలని చెప్పి ఆ తద్దినాన్ని స్కిప్ చేసి వెళ్ళిపోయి ఒక ఇల్లు కొన్నారు, వచ్చారు. ఈ తద్దినాన్ని స్కిప్ చేసిపోయి ఇల్లు కొన్నారు కదా, ఆ ఇల్లు ఇప్పుడు డిస్ప్యూట్లో ఉంది. ఏం అవసరం ఉంది? తద్దినం పెట్టండి, ఆ తద్దినం ఆ కార్యక్రమం అయిపోయాక వెళ్ళిపోండి, రెండు పనులు అవుతాయి కదా. కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని అంటే మనము ఇలాంటి కార్యాలని మనం వదిలేయటం వల్ల మనకి జరుగుతాయి. చాలామంది అంటారు ఈ మూఢనమ్మకాలని. కాదు, ఎప్పుడైనా కానీ ఒక మనిషికి విపరీతమైన కష్టాలు వచ్చాయి, ఏం చేస్తున్నా కష్టాలు తీరవు, ఎన్ని పూజలు చేయని తీరవు. అప్పుడు మీ పితృదేవతల్ని శరణు వేడండి. మీకు తీరకపోతే తర్వాత నాకు వీడియోలో కామెంట్ పెట్టండి, మాకు తీరలేదు అని.